Hi friends, welcome to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి మనం ఎలాంటి పిండిని యూజ్ చేయకుండానే ఇలా చిటికలో చేసుకోగలిగే టేస్టీ రెసిపీ. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఇన్స్టంట్గా అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పిల్లలైతే అయిపోయేంత వరకు కూడా వదలకుండా తింటూనే ఉంటారు. మరి ఈ టేస్టీ రెసిపీ ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు వీటిని చేసుకోవడానికి ఇలా ఒక గిన్నెలోకి ఇలా ఈ కప్పుతో 2 కప్స్ వాటర్ని వేసుకొని దీనిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని వీటిని ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఇవి ఇలా మరుగుతున్నప్పుడు దీనిలోకి ఇలా ఒక కప్పు సేమ్యాని వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ సేమ్యాని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఇలా వాటర్ కొద్దిగా వాటర్ ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేసరికి మనకు దీనిలో వాటర్ మొత్తం ఇంకిపోతాయి. ఇప్పుడు ఇలా 2 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి ఇలా ఒక గిన్నెలోకి ఇలా విప్పుకొని వేసుకోవాలి. అలాగే ఒకటి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక కట్ట కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం ముందుగా సేమియాలో కూడా సాల్ట్ని వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. అలాగే 1 tea spoon chilli powder, 1 teaspoon ధనియా పౌడర్ని వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు దీనిలోకి మనం చల్లారబెట్టుకున్న ఈ సేమియాని యాడ్ చేసుకోండి. చూడండి, మనకు సేమియా చల్లారేసరికల్లా దీనిలో వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇలా సేమియా యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక 4 ఎగ్స్ని వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక 5-6గురికి సరిపడా చేస్తున్నాను. మీరు ఒక 2-3 మెంబర్స్కి సరిపడా చేయాలనుకుంటే దీనిలో హాఫ్ క్వాంటిటీ ఒక హాఫ్ కప్పు సేమియా 2 ఎగ్స్ని వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్లోకి ఇలా 1-2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని దీన్ని ఇలా ఒక టేబుల్ స్పూన్తో ఇలా ఒక్కో టేబుల్ స్పూన్ చొప్పున ఇలా రౌండ్గా వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నింటిని కూడా మనం చేతితో ముట్టుకునే అవసరం లేకుండా ఇలా ఈజీగా స్పూన్తో వేసేసుకోవచ్చు. అలాగే ఇలా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా తక్కువ ఆయిల్తోనే మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వీటిని ఇలా ఓవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసి తీసేసుకోవడమే. ఇలా వీటిని మనం తక్కువ ఆయిల్తోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, వీటిని ఇలా రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, ఇలానే మిగతా వాటన్నిటిని కూడా చేసేసుకోవడమే. నేను ఇక్కడ వీటిని ఇలా ఒక 6 బ్యాచ్ల కింద వేసుకున్నాను. అంటే ఒక్కో బ్యాచ్కి 4 చొప్పున 6 బ్యాచ్లుగా వేసుకున్నాను. ఇలా వీటన్నింటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇలా ఈజీగా మనకు టేస్టీ స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళకి ఇవి చాలా బాగా నచ్చేసాయి. మరి మీరు కూడా ఒకసారి వీటిని ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఇలానే తిన్నా బాగుంటుంది, లేదంటే వీటిని ఇలా కొంచెం టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఇలా టమాటో కెచప్తో సర్వ్ చేసామంటే వీటిని అయిపోయేంత వరకు కూడా వదలకుండా తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా వెంటనే ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.